అయితే ఇప్పుడు మామూలుగా ఆధ్యాత్మికంగా చాలామంది ఒక సాధన చేస్తారు. ఓ మంత్ర సాధన కావచ్చు, ఒక శ్రీ విద్యా ఉపాసన కాదు, కొంత లెవెల్కి వెళ్ళిన తర్వాత ఒకటి వైరాగ్యము అనేది తగులుకుంటుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ చేసేది ఎందుకోసం, ఏ ఓకే సంపాదించి తీసుకెళ్ళిపోతామా, సంపాదించుకొని అవన్నీ మనతోటి వస్తాయా అనే ఒక వైరాగ్య చింతన వచ్చి లైఫ్లో యాంబిషన్ అంటే మనం ఉద్యోగం చేసి ఏం చేయాలి, లేకపోతే ఇంకోటి ఏందో చేసి ఏం చేయాలి, నాకేదో అనే కోరికలు లేకుండా, అంటే చెరుకు రసం పిండేసిన తర్వాత ఒక పిప్పితో కూడిన చెరుకులాగా జీవత్వంలాగా ఆధ్యాత్మికంగా చూస్తే ఒక జీవోత్సవుడిలాగా, అంటే భౌతికంగా చూస్తే ఒక జీ జీవోత్సవంలాగా బతుకుతూ ఉన్న వాళ్ళు చాలామందిని నేను గమనించాను. దీన్ని సాధన చేసి వాడు జీవోత్సవంలాగా మారాడా, సాధనతో వాడికి ప్రయోజనం కలిగిందా, నిష్ప్రయోజనం కలిగిందా, వాడి మానసిక స్థితి ఏంది, వాళ్ళు కలుగుతున్నటువంటి ఆందోళన భయాలు, అంటే సాధన తర్వాత ఎక్కువ మందిలో ఆందోళన భయాలు కలగడానికి కారణం ఏంటి?
రైట్, చాలా చాలా విలువైన ప్రశ్న అడిగారు వాస్తవానికి. ఎందుకు అంటే వ్యక్తిగతంగా నా అనుభవం ప్లస్ నేను తెలుసుకున్న విషయం, నేను విన్న విషయం, పురాణాల్లో చదివిన విషయం నేను మీకు చెప్తాను. దీనికి ఉదాహరణగా మీరు అడిగారు, ఒక సాధన ద్వారా ఒక వ్యక్తి నిష్క్రియాత్మకుడు అంటే ఏమి చేయని వాడై వైరాగ్యానికి ఆకర్షితుడవుతున్నాడా, అప్పుడు వాడి వల్ల ఉపయోగం ఏమిటి, సాధన వల్ల ఉపయోగం ఏమిటి, ఈ క్వశ్చన్ రేజ్ అవుతుంది సహజంగానే. యాక్చువల్గా దీంట్లో రెండు పార్శ్వాలు ఉన్నాయి. ఒకటి, సాధన ఎందుకు చేస్తున్నాం? ఫస్ట్ క్వశ్చన్, సాధన ఎందుకు చేస్తున్నాం? సిద్ధుల కోసం చేస్తున్నాము? మనం ఏదో ప్రపంచానికి ఎవరూ చేయలేనటువంటి ఒక వింత లేదా ఒక సిద్ధిని చూపించడం కోసం సాధన చేస్తున్నామా? దానికోసం కాదు కదా. మనకు మన వేదాలలో వాటిలో చూపించినటువంటి మహావాక్యాలైనటువంటి తత్వమసి కానీ అహం బ్రహ్మాస్మి కానీ ఏం చెప్తున్నాయి అంటే, ఒక వ్యక్తి తన లోపట ఉన్నటువంటి దివ్యత్వాన్ని దర్శించగలగాలి. ఫస్ట్ సాధన యొక్క లక్ష్యం అది. అనేక మంది గురువులు చెప్పేది, నేను కొత్తగా ఏం చెప్పట్లేదు, నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు, ఎందుకంటే అంతా ఋషులు చెప్పారు. ఇప్పుడు వచ్చే గురువులు కానీ రాబోయే గురువులు కానీ అంతకుముందు మహర్షులు చెప్పిందే చెప్పాలి. సో నేను అదే చెప్తున్నాను. సో సాధన యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి అంటే తన లోపల ఉన్న దివ్యత్వాన్ని దర్శించడం, స్టేజ్ వన్. ఈ స్టేజ్ వన్ దగ్గర ఆగిపోయి ఆ దివ్యత్వాన్ని దర్శిస్తూ చాలామంది ఆ దివ్యత్వాన్ని యొక్క అనుభూతిని ఆనందాన్ని పొందుతూ అక్కడికి ఆగిపోతున్నారు.
వీళ్ళు అలా తపస్సులో అలా ఉండిపోతున్నారు. వీళ్ళని చూసి ఇప్పుడు మీరు ఒక క్వశ్చన్ అడిగారు, వీరు నిష్క్రియాత్మకులై వైరాగ్యానికి ఇష్టపడి వైరాగ్యంలో ఉండిపోతున్నారు. ఇప్పుడు సాధన చేయడం ద్వారా వీరు ముందుకెళ్ళారా, ఆగిపోయారా? సాధన ద్వారా వీళ్ళలో ఏ పరిణతి, ఏం మార్పు వచ్చింది అని అడుగుతున్నారు. ఇది స్టేజ్ వన్. అంటే ఏంటి? తను తన లోపల ఉన్న దివ్యత్వాన్ని దర్శించగలిగాడు. స్టేజ్ టూ ఉంది. ఆ స్టేజ్ టూ, స్టేజ్ త్రీ కూడా ఉంది. స్టేజ్ టూ అంటే ఏంటండి అంటే మీకు అర్థం కావడానికి నేను స్టేజెస్ లాగా చెప్తున్నాను. వీటిని సోపానాలు అన్నారు. వేద పరిభాషలో సోపానాలు, ఇంగ్లీష్లో స్టెప్.
మెట్లు.
అర్థం ఒకటే, భాష వేరు. సో ఆ స్టెప్ టూలో ఏమొస్తుంది అంటే, మొదట మీ లోపల దర్శించిన దివ్యత్వాన్ని ప్రపంచం మొత్తం వ్యాప్తి చేయి. ఫస్ట్ వ్యాప్తి అంటే అందరిలో నువ్వు ఆ దివ్యత్వాన్ని దర్శించడం మొదలుపెట్టు. ఫస్ట్ నీలో దర్శించవుగా, నీలాంటి వారే ఈ ప్రకృతి మొత్తంగా. సో నీలో ది దర్శించిన దివ్యత్వాన్ని ఇప్పుడు పక్క వాళ్ళు దర్శించు, ఎదుటి వాళ్ళు దర్శించు, జంతువుల యందు దర్శించు, వృక్షముల యందు దర్శించు, జీవ నిర్జీవముల యందు దర్శించు. ఎందుకు? ఈ ప్రపంచం మొత్తం ఈశావాస్యమిదగం సర్వం యత్కించిత్ జగత్యాత్ జగత్, ఈశావాస్య ఉపనిషత్ చెప్పింది. ఈ ప్రపంచంలో ఉన్న జీవ నిర్జీవములు ప్రతీదీ కణకణం ఈశ్వరుడిచే సృష్టించబడింది, వేరే ఎవరు సృష్టించలేదు, అంతే కదా. కాబట్టి తేన త్యక్తేన భుంజీత, కాబట్టి త్యాగబుద్ధితో అనుభవించని చెప్పారు. అలా మీరు మీ లోపల దర్శించిన దివ్యత్వాన్ని ఎప్పుడైతే అందరిలో దర్శిస్తున్నావో స్టేజ్ త్రీలోకి వెళ్తావు. అప్పుడు ఏమవుతావు? అప్పుడు నీలో ఇంతవరకు ఒక వ్యక్తిగా ఉన్నంత వరకు ఆ వ్యక్తిలో ఒక ఈగో ఉంది, నేను అనే అహం ఉంది. సాధన చేత దివ్యత్వాన్ని తెలుసుకున్న తర్వాత ఏమవుద్ది? ఈ అహం యూనివర్సల్ అహముగా మారుద్ది. అంటే ఇప్పుడు నేను అంటే నేను ఒక్కని కాదు, ఈ సమస్త ప్రకృతి నేను. ఆ ప్రకృతిలో పక్కవాడు ఆకలితో ఉన్నాడంటే నేను ఆకలితో ఉన్నా, వాడికి తీరిస్తే నా ఆకలి తీరింది. ఇదే భగవతత్వం. అన్ని తత్వాలు ఇవే చెప్పాయి. కాబట్టి ఈ స్టెప్ టూ అనేటువంటి దానికి రాక స్టెప్ వన్ దగ్గర ఆగిపోయినప్పుడు వాళ్ళు మీకు వైరాగ్యంతో ఉన్న వాళ్ళలా కనబడ్డారు. మీరు గమనిస్తే వివేకానందుల వారు వివేకానందుల వారు దేవాలయముల యందు గుహల యందు మీరు ముక్కు మూసుకొని కూర్చోవడం ద్వారా ఉపయోగం ఏముంది, లేచి రండి, సమాజానికి సేవ చేయండి అన్నారు. ఈ స్టేట్మెంట్ ఉంది, మీరు చదవండి. ఎందుకన్నారు అంటే వాళ్ళు అక్కడి వరకే ఆగి ఆత్మానందంలో అక్కడి వరకే వాళ్ళ ఆనందంలో వాళ్ళు నిమగ్నులై ఉన్నారు. కానీ నెక్స్ట్ స్టేజ్ ఎప్పుడైతే మీరు ఇతరుల యందు కూడా ఆ దివ్యత్వాన్ని దర్శిస్తారో, సమాజంలో ఆ దివ్యత్వాన్ని దర్శిస్తారో, సమాజం యొక్క దివ్యత్వాన్ని రక్షించడం కోసం ఎప్పుడైతే మీరు నిలబడతారో అప్పుడు మీరు కృష్ణ పరమాత్మ అవుతారు. కృష్ణ పరమాత్మ చేసింది అదే. కృష్ణుడు చేసింది ఏమిటి?
ధర్మాన్ని కాపాడడం కోసం.
ధర్మాన్ని కాపాడడం అంటే సోషల్.
నేను అనే వ్యక్తి ఇండివిజువల్, నేను అంటే సమాజం. ఆ స్థితికి ఎదగడమే ఆధ్యాత్మిక ఉన్నతి. ఆ స్థితికి సక్రమమైన మార్గంలో ఎదగడానికి గురువు అవసరం. ఇక్కడ చిన్న క్లాస్ ఉంది, ఏంటంటే ఒక వ్యక్తి తన లోపటి దివ్యత్వాన్ని తెలుసుకొని తన యొక్క పరిధుల్ని దాటి సామాన్య మనిషి చేయలేనటువంటి కార్యాన్ని కూడా సాధించగలిగేటువంటి విశ్వమానవుడిగా ఎదగడం సాధన యొక్క లక్ష్యం. ఒక పురుగుని సీతాకోక చిలుక చేసినట్లుగా ఒక మనిషి ఒక దివ్య పురుషుడిగా మారుతాడు. అప్పుడు అతడు సాధించలేనిది ఏది లేదు. అయితే ఆ మనిషి యొక్క అంతఃకరణం ఎలా ఉంది, అది చాలా ఇంపార్టెంట్. గురువు అక్కడ అవసరం వస్తున్నాడు. గురువు చెక్ పాయింట్ ఏమిటి? ఈ మారేటువంటి క్రమంలో ఆ వ్యక్తి హృదయంలో ధర్మం ఉందనుకోండి, అతడు శ్రీకృష్ణుడు అవుతున్నాడు, సమాజాన్ని ధర్మం వైపు నడుపుతున్నాడు. ఆ వ్యక్తి హృదయంలో అధర్మం ఉందనుకోండి, అలా మారే క్రమంలో అతడే రావణాసురుడు అవుతున్నాడు. రావణాసురుడు తపస్సు చేయలేదా? భగవంతుడిని దర్శించలేదా? వరాలు పొందలేదా? రాక్షసులు తపస్సులు చేయలేదా? అంటే అర్థం ఏంటి అంటే ఇక్కడ మన సాధనకు ధర్మం ఆలంబన అయి ఉండాలి. ఆ ధర్మంతో సాధన చేయాలి. అది మీ లోపల దివ్యత్వాన్ని దర్శింపజేయాలి. ఆ దివ్యత్వాన్ని మీరు అన్నింటిలో దర్శించాలి. దానికోసం తాపత్రయం చెందాలి. ఇలా చేస్తూ వెళ్ళినప్పుడు మీ జీవనం ఏదైతే ఉందో సేవగా మారిపో మారిపోద్ది ప్రపంచానికి. అది అమృతత్వం వైపు తీసుకెళ్తుంది. ఈ సోపానాలనే చిన్నగా మూడు స్టెప్స్లో చెప్పారు. అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. అసతోమా సద్గమయ, అసత్యమైన సమాజ ఈ ప్రపంచంలో సత్యమైన వస్తువుని తెలుసుకో, దివ్యత్వాన్ని తెలుసుకో, ఆత్మ చైతన్యాన్ని తెలుసుకో. సెకండ్ స్టెప్ అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ, నీ లోపల ఉన్న జ్యోతిని చుట్టూతా పంచు. అప్పుడు ఆటోమేటిక్గా మీ జీవనం అమృతత్వాన్ని పొందుతోంది. మృత్యోర్మ అమృతంగమయ. ఇవే సోపానాలు. అయితే ఫస్ట్ ఇవి చెప్పి అది చెప్పకుండా నేను అది ఎక్స్ప్లెయిన్ చేస్తే అది అర్థమైతే ఇది మీకు ఈజీగా అర్థమవుతుందని నేను ఇది చెప్పాను. సో సాధన అలా ఉండాలి. సాధన వ్యక్తిగతంగా ఉండకూడదు. దివ్యత్వాన్ని తెలుసుకునేంతవరకు వ్యక్తిగతంగా వెళ్ళిన సాధన ఆ స్థాయి వచ్చాక సామాజికంగా వెళ్ళిపోద్ది, అది సహజంగా వెళ్ళిపోద్ది, అది మనం చెప్పనక్కర్లే. అయితే ఇక్కడ వచ్చే పొరపాటు రెండు మూడు విషయాల్లో నేను కొంతమంది సాధకుల్ని చూసినప్పుడు గుర్తించా. వాళ్ళలో కొంత భాష రాగానే ఇంకా గురువు దగ్గరికి కూడా వెళ్ళరు, వాళ్ళే గురువుగా భావిస్తారు, వాళ్ళను వాళ్ళు గురువుగా భావిస్తారు. ఇంకా నా లోపల నా ఒక దివ్యత్వాన్ని లేదా నాకు కొన్ని ఆధ్యాత్మికమైనటువంటి భావాలు కలిగాయి కాబట్టి ఇంకా కంప్లీట్, ఇంక ఇప్పటి నుంచి నేను ఏమైనా చెయ్యొచ్చు అన్నటువంటి భావనతో సెకండ్ స్టెప్కి వెళ్ళినప్పుడు వీళ్ళు ఎంతసేపు ఆ స్థితిలోనే ఉండి ఆ స్థితిని అనుభవిస్తూ ఆ స్థితిలో ఏమీ చేయకుండా వైరాగ్యంతో ఉంటారు. వైరాగ్యం యొక్క లక్ష్యం ఏమిటండి?
తనేమీ కోరుకోవద్దు, కానీ ప్రపంచానికి ఇవ్వవలసింది ఇవ్వచ్చుగా. ఇవ్వచ్చా?